హాయ్ ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో తిరుమలలో శ్రీ స్వామివారి పుష్కరిణి యొక్క వివరాలని, విశేషాలని, అలాగే పుష్కరిణికి వాయువ్య భాగంలో ఉన్నటువంటి శ్రీ వరాహ నరసింహస్వామి వారి ఆలయ విశేషాలని, వివరాలని, హాతీరాం బాబా గారు మన స్వామివారితో పాచికలాడినటువంటి పవిత్రమైన స్థలాన్ని, ఆ విషయాలని మీతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో లింకుల కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈరోజు ఈ వీడియోలో నేను మీతో మాతృశ్రీ శ్రీ తరిగొండ వెంగమాంబ గారి అన్నప్రసాద కేంద్రం గురించి, శ్రీవారి పరికామణి గురించి, అలాగే ఉగాది సందర్భంగా శ్రీవారి ఆలయాన్ని, పరిసరాల్ని ఎంతో రమ్యంగా, ఎంతో అద్భుతంగా అలంకరించిన విధానాన్ని మీతో షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, చాలా చాలా బాగుంది. స్వామివారి ఆలయం ఎదుట నిలిపినటువంటి దశావతార వెంకటేశ్వర స్వామివారి విగ్రహం, కోదండరామస్వామివారి విగ్రహం పూర్తిగా చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వలన, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. స్వామివారి ఆలయానికి ఉత్తరాన ఉన్నటువంటి స్వామివారి పుష్కరిణికి ఉన్నటువంటి గ్రిల్స్లో ఇలా శ్రీవారి ఉగాది శుభాకాంక్షలని పెట్టారు, చాలా బాగుంది. అలాగే స్వామివారి ఆలయాన్ని విద్యుత్ దీపాలతోటి, పుష్పమాలికలతోటి, చిన్న చిన్న మొక్కలతోటి ఎంతో సుందరంగా, వైభవంగా అలంకరించారు. మామూలుగా మనం చాలా ఆలయాలను డెకరేట్ చేసేటప్పుడు చూస్తాం, ఎంతో హడావిడి అది కనపడుతుంది, కొన్ని కొన్ని పనులు అటు ఇటు జరుగుతుంటాయి. కానీ స్వామివారి ఆలయంలో భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా దర్శనానికి పంపిస్తూనే ఇటువైపు అలంకరణ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు. ఒకప్పుడు స్వామివారి ఆలయపు ఆదాయాన్ని లెక్కించడానికి స్వామివారి మెయిన్ ఆలయంలోనే ఆదాయాన్ని లెక్కించేవారు, దాన్నే పరికామణి అంటారు. కానీ రెండు వేల ఇరవై రెండులో ఆదాయాన్ని లెక్కించడానికి ఒక సపరేట్ భవనాన్ని నిర్మించారు. ఇదే శ్రీవారి పరికామణి బిల్డింగ్. ఇందులోనే స్వామివారి ఆదాయాన్ని లెక్కిస్తారు. పరికామణి కూడా స్వామివారికి చేసేటటువంటి సేవల్లో ఒక సేవ. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ రాష్ట్రాలకు సంబంధించినటువంటి మగవారు హిందువై ఉండాలి. వారు మంచి ఆరోగ్యం కలిగి ఈ మానసిక దృఢత్వాన్ని కలిగి ఉండాలి. వారి వయసు ముప్పై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఉండాలి. ఎవరైనా ఈ సేవని చేయాలి అంటే టీటీడీ వారి ఆన్లైన్లో ఎలక్ట్రానిక్ డిప్లో సర్వీసెస్లో పరికామణి సేవలో ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ గారి అన్నప్రసాద కేంద్రానికి ఎదురుకుండానే ఈ పరికామణి బిల్డింగ్ ఉంటుంది. మనం అక్కడే క్యూ లైన్ నుంచి వచ్చేటప్పుడు పరికామణి బిల్డింగ్ని చూడొచ్చు. తరిగొండ వెంగమాంబ గారి అన్నప్రసాద కేంద్రంలో ప్రతిరోజు భక్తులకి ఉదయం తొమ్మిదింటి నుండి పదిన్నర వరకు అల్పాహారాన్ని, పదిన్నర నుండి సాయంత్రం నాలుగింటి వరకు లంచ్ని, సాయంత్రం ఐదింటి నుండి రాత్రి పదిన్నర వరకు డిన్నర్ని భక్తులకి పెడతారు. ఒకరోజు టిఫిను, లంచు, డిన్నరు పెట్టడానికి ముప్పై ఎనిమిది లక్షలు అవుతుంది. ముప్పై ఎనిమిది లక్షలు డొనేట్ చేసి భక్తులకి అన్నప్రసాదాన్ని మీ పేరు మీద పెట్టొచ్చు. ఒక బ్రేక్ఫాస్ట్కి అయితే ఎనిమిది లక్షలు, లంచ్కి అయితే పదిహేను లక్షలు, డిన్నర్కి అయితే పదిహేను లక్షలు, అలా కూడా మీరు అన్నప్రసాదానికి డొనేషన్ని ఇవ్వచ్చు. వెంగమాంబ గారి అన్నప్రసాద కేంద్రంలో ప్రతిరోజు యాభై ఐదు వేల మందికి, వారాంతపు రోజులో ప్రత్యేకమైన రోజులు అరవై ఐదు వేల మందికి పైగా భోజన సదుపాయాన్ని అందిస్తున్నారు. అంతేకాకుండా క్యూ లైన్లు, క్యూ కాంప్లెక్స్లు, టీటీడీ వారు రన్ చేసే హాస్పిటల్ అలా మొత్తం కలిపి ప్రతిరోజు లక్ష యాభై వేలకి పైగా, వారాంతపు రోజులో రెండు లక్షల మందికి పైగా భక్తులకు అన్నప్రసాదానాన్ని అందిస్తున్నారు. తరిగొండ వెంగమాంబ గారు చిన్నప్పటి నుంచే లక్ష్మీ నరసింహస్వామిని, వెంకటేశ్వర స్వామిని ఆరాధించేవారు, పూజించేవారు, అన్నప్రసాదాల్ని పెట్టేవారు. వెంకటేశ్వర స్వామియే తన భర్తగా, దైవంగా భావించేవారు. వెంకటేశ్వర స్వామి వారి మీద ఎన్నో పద్యాల్ని, పాటల్ని రాశారు. భోగ శ్రీనివాసుడు ఊరేగింపుకి వచ్చినప్పుడు ప్రతిరోజు వెంగమాంబ గారు హారతిని ఇచ్చేవారు. ప్రతిరోజు శ్రీనివాసమూర్తికి, వెంకటేశ్వర స్వామికి ఏకాంత సేవ అనంతరం హారతిని ఇచ్చేవారు. ఇప్పుడు అదే హారతి ఆనవాయితీగా మారి తరిగొండ ముత్యాల హారతిగా, సేవగా మారింది. వెంకటేశ్వర స్వామి నామాన్ని జపిస్తూ వెంగమాంబ వారు సజీవ సమాధి చెందారు. తరిగొండ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో వెంగమాంబ గారి ఆలయాన్ని మనం సందర్శించవచ్చు. వెంగమాంబ గారి అన్నప్రసాద కేంద్రంలో ఉన్నటువంటి ఈ చిత్రంలో మనం ఐదు ప్రధానమైన దేవాలయాల్ని మనం చూడొచ్చు. శ్రీశైలం, త్రిపురాంతకం, మహానంది, అహోబిలం, తిరుమల. ఈ ఐదు ప్రధాన దేవాలయాలని మనం ఈ చిత్రంలో సందర్శించవచ్చు. మేము వెంగమాంబ గారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి మెయిన్ సన్నిధికి వచ్చాము. మేము ఉదయం నుండి ఇక్కడ డెకరేషన్ అవన్నీ చూస్తూనే ఉన్నాము. కానీ ఉదయం చూసిన దానికన్నా ఇప్పుడు చూసేదాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు మాకు. అసలు అంత అద్భుతంగా అలంకరించింది. ఇంకా అలంకరణ సాగుతూనే ఉంది. ఎందుకంటే మేము ఉగాది రోజుకి ముందు రోజు వెళ్ళాము. ఉగాది రోజు సందర్భంగా ఈ అలంకరణాన్ని అంతా కూడా టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. ఉదయం, మధ్యాహ్నం ఎండగా ఉన్న భక్తులు బాగా ఉన్నారు. ఈ సమయంలో రాత్రిపూట అసలు ఇంకా ఇంకా బాగా ఉన్నారు. మాడవీధులన్నీ కూడా జనాలతో నిండిపోయినాయి అన్నమాట. అంతమంది జనాలు ఉన్నారు. అసలు ఈ అలంకరణ, విద్యుత్ దీపాల స్వామివారి ఆలయాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అంత బాగుంది అసలు. దశావతారాలతోటి స్వామివారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి వెంకటేశ్వర స్వామికి దశావతారాలని ఏర్పరిచారు. అది ఇంకా ఇంకా చాలా బాగుంది చూడడానికి. దశావతార వెంకటేశ్వర స్వామిని మొత్తం పూలతోటి అలంకరించారు. అది అసలు ఇంకా అద్భుతంగా ఉంది. కింద ఇంకొక వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెట్టారు. అది ఇంకా రమణీయంగా ఉంది. పక్కన శ్రీరామచంద్రమూర్తి విగ్రహం అయితే అలాగే చూస్తూ ఉండాలన్నంత అందంగా ఉంది. విగ్రహం చుట్టూ తిరుగుతూ ఉందన్నమాట. అంటే కోదండరాముడు చుట్టూ ఉన్న జనాలను మొత్తాన్ని, క్షేత్రంలో ఇచ్చేసిన జనాలందరినీ కూడా చూస్తూ ఉన్నట్టుగా ఉందన్నమాట ఆ దృశ్యం. అంత అంత బాగున్నాయి. ఇంకా అక్కడ కింద పువ్వుల్ని, మొక్కల్ని అవన్నీ పెట్టి శ్రీరాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు ఎలా ఉంది అక్కడ సన్నివేశం, వాటిని కూడా ఎంతో చిత్రరూపంగా చక్కగా చిత్రీకరించారు. ఇదిగోండి రామలక్ష్మణులు ఆంజనేయ స్వామి వారు కిష్కింద పర్వతానికి వచ్చినప్పుడు దృశ్యం అనమాట. ఆ విగ్రహాల దగ్గరికి వెళ్ళనివ్వలేదు, వెళ్తే ఇంకా మంచిగా వీడియో ఆ కిందదంతా తీసేవాళ్ళం. కానీ ఇంకా డెకరేషన్ పూర్తి అవ్వలేదు, జనాలను అక్కడికి అలౌ చేయట్లేదు అనమాట. చూడండి జనాలతో ఎంత రద్దీగా ఉందో మాడవీధులు, స్వామివారి సన్నిధి మొత్తం కూడా. చాలామంది ఆ విగ్రహాల దగ్గర చూస్తూ చూస్తూ అలాగే ఉండిపోతున్నారు, ఫోటోలు దిగుతూ. అంత రమణీయంగా ఉంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.